అనిర్విణ్ణ స్థవిష్ఠో భూ ధర్మయూపో మఖా మహామఖ నక్షత్రనేవి నక్షత్రి క్షమక్షామ సమీహన. విష్ణు సహస్రం అంత తేలికైన విద్య కాదు, ఇది ముందు తెలుసుకోండి. అందుకే పవిత్రమైన సాధన ఆలోచించగలిగే ఆసక్తి లేని వాళ్ళకు మాత్రం ఏదో అశ్రద్ధ కలిగించేటంత శక్తి ఉంది దీంట్లో. అంటే వాళ్ళకి పెద్ద నచ్చదు కూడా, ఎందుకంటే ఇది ఆలోచించే గొప్ప జ్ఞానం ఉంది. అందుకే విష్ణు సహస్రం అంత గొప్పది కనుకనే దీన్ని మించిన ధర్మం లేదన్నాడు మహానుభావుడు. రోజు ఇదే పారాయణ చేస్తానన్నాడు భీష్ముడు. అంటే రోజుకోసం చదువుతాను కాదు, రోజు అదే మననం చేస్తా, అదే చింతన చేస్తా, అందులో జ్ఞానాన్నే విచారణ చేస్తాను, అదే స్మరణ చేసుకుంటానని అర్థం ఇక్కడ. అది చెయ్యాలి, మనం విచారణ చేయాలి, స్మరణ చేయాలి. అలా చూస్తే ఒక్కొక్కటి బయట సామాన్యంగా వినబడే శబ్దాలు కావు. కొన్ని కొన్ని రామ దామోదర అంటే విన్నాం కదా అనిపిస్తాయి, కానీ ఇందులో ఈ శబ్దంలో మాత్రం పరమేశ్వరుడు యొక్క తత్వాన్ని చెప్తే ఆయన చేస్తున్న పనులు ఆయన ఆ రెండిటి గురించి చెప్పడమే విష్ణు సహస్రం. ఆ నిర్విణ్ణ, నిర్విణ్ణం అంటే అర్థం ఏమిటి? నిర్విణ్ణత అంటే అర్థం విసుగు, కలవరపడ్డం, క్లేశపడడం, సోమరితనం, వీటన్నిటికీ నిర్విణ్ణం అని ఒక శబ్దం చెప్పారు ఇక్కడ. ఇందులో ఇవి చాలామంది అనుభవిస్తూ ఉంటారు. చాలామంది అంటే అందరూను. ఇందులో ఏదో ఒకటి ఏదో సమయంలో ఉంటూ ఉంటుంది. కొంత చేసేటప్పటికల్లా విసుగు వస్తుంది, నిర్విణ్ణత. రెండవది దేనికో కలవరపడిపోతుంటాం, ఇక క్లేశాల, ఇది కష్టం అది కష్టం అనుకుంటుంటాం. ఇక ఆలస్యం అంటే సోమరితనం, నిద్ర ఇత్యాదులు. వీటితో ఏమవుతారు? చతికిలు పడిపోతారు. నిర్విణ్ణ శబ్దానికి ప్రధాన అర్థం చతికిలు పడిపోవుట. ఎప్పుడు చతికిలు పడిపోతారండి? ఒక పని చేస్తుంటే విసుగొస్తే చతికిలు పడతాం, కలత వస్తే చతికిలు పడతాం. చతికిలు పడతామంటే మరి ముందుకు వెళ్ళం, పని చెయ్యం. అదేవిధంగా క్లేశపడిపోతాం, అమ్మా ఇంకా చాలే అని సోమరితనం కూడా రావచ్చు. అందుకే ఇవన్నీ కలిపి ఒకటే అర్థం, చతికిల పడుట, నిర్విణ్ణ. మనం చతికిలు పడతాం కానీ ఈశ్వరుడు ఎప్పుడు చతికిలు పట్టు. ఈ జగత్తుని ఎంత నిర్వహిస్తున్నాడు, ఎంత ఓపికగా నడుపుతున్నాడో, ఆయనకి ఇవేవీ లేవండి. ఈ వికారాలు తమో గుణం వల్ల, అజ్ఞానం వల్ల వస్తాయి. ఆయనకి రెండూ లేవు కదా. చాలామంది సాధనలు దిగి కూడా సిద్ధిని ఎందుకు పొందలేకపోతున్నారంటే ఈ దుర్లక్షణాల వల్లేనండి. ఇవేవి ఆయన వద్ద లేదు. ఇవి నిజానికి స్వామినంటూ మనం కూడా అలవాటు చేసుకుంటే ఏ పనిలో ఈ వికారాలు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళగలం. అది అనిర్విణ్ణ. ఇవన్నీ కూడా ఒక మాట చెప్పుకున్న విష్ణు శాస్త్రంలో సద్గుణముల నామాలు ఉన్న విష్ణు శాస్త్రంలో చాలా కూడా సద్గుణాలకు సంబంధించి సత్యం భగవంతుడి యొక్క స్వరూపము అంటే సత్య అనే నామం కనబడుతుంది. అకామహ, కామరహితుడు, క్రోధరహితుడు, ఇవన్నీ సద్గుణాలే కదా. అలా కృతజ్ఞ, ఇవన్నీ సద్గుణములు. అలాగే అనిర్విణ్ణ కూడా సద్గుణమే, అది అలవాటు చేసుకోగలగాలి. ఇలాంటి గుణాలను కల్టివేట్ చేయండి పిల్లల్లో. అంటే ప్రతిదానికి విసుక్కోవడం, క్లేశపడితే వాడు ఏమి అభివృద్ధి సాధిస్తాడు? కనుక ఇలాంటి సద్గుణాలు అనంతములుగా భగవంతుడి నుంచి లభిస్తాయి. అంటే భక్తులు వీటిని అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తారు. వీటితో భగవంతుడు ఉపాసించి మరింత సమృద్ధిగా గుణములను పొందుతూ ఉంటారు. అందుకే అనిర్విణ్ణ ఎందుకంటే భగవానుడు చేసే పనులు ఒక్కసారి చూస్తే ఈ జగత్తుని మనకైనా విసుగొస్తుంది, కానీ ఆయనకి మాత్రం ఎప్పుడు విసుగురాదు. ఎంత ఓపిగ్గా నడుపుతున్నాడో, చతికిల పడ్డమనేదే లేదు, చురుకుతనం ఆయన. అందుకే అనిర్విణ్ణ స్థవిష్ట. ఈ అనిర్విణ్ణ నుంచి ఒక ప్రత్యేకమైన విజ్ఞానాన్ని ఇస్తున్నారు ఈ నామాల్లో.